वन्देशिं भूममापतिं सुरगुरुं वन्दे जगत्कारणो वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्ष्निनयनं वन्दे मुकुन्दप्रियमो वन्दे भक्ति जनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करं या कुन्देन्द तुषारहारथवळा या शुभ्रवस्त्रान्वितात् या वीणा वरदण्डमण्डितकरा या श्वेतपद्मासनात् या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजितात् सा मां पातु सरस्वती भगवती भरति निक्षेषज्यापहा वुकसूर्युण्डुसमस्तजीवुलकुता नु क्वक्कडयितो तु पोलिक यदे मुडु सर्वकालमहालीलन्यजोत्पन्नजन्यकदम्बम्बुल హృత్సరోహములన్న అనావిధానూన రూపకుడై వప్పుయుండు అట్టిహరినే ప్రార్థుండనై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల నాల్గవ రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి పరిస్థితి ఏమిటి అంటే ఈ కర్కాటక రాశికి ఏ గ్రహాలు పూర్తిగా బాగాలేవు ఈ గ్రహాలు బాగాలేకపోవటం వల్ల ఏ పని కూడా తాగదు సరిగ్గా ఈ జాతకం పరిస్థితి ఏమిటి అని చెబితే లేదా బరగొడలు మేపేవాళ్ళు ఒక కుండలో కుడిచి కుడిచిపోతారు కుడిర్చి సగా ఉంది ఒక ఎలికపోయింది ఏదో రుచిగా తాగుదామని కుర్చి కుండలో పడిపోయింది ఎత్తగొట్ట ప్రాణాలు తెగించి బయటకు వద్దా అంటే సగానికి వచ్చాడు మళ్ళీ కుర్చి కుండలు పడిపోతుంది ఇక బతుకు లేదు చావు లేదు లోపల నుంచి బయటికి రాలేదు మళ్ళీ బయట లోపల పడుతుంది కూడా తప్పించుకొని సగానికి వచ్చేపటికల్లా కాలు దాటం మళ్ళీ కుర్చి కుండలు పడటం ఎప్పుడూ లేని బాధలన్నీ కూడా ఈ కర్కాటక రాశికి ఇప్పుడు వచ్చినాయి ఈ కర్కాటక రాశి బాధలు ఎప్పుడు పోతాయి అని కనుక ఆలోచిస్తే సరిగా చెప్పాలి అంటే నవంబర్ నెల ఇరవై ఏడవ తారీఖుకి కర్కాటక రాశికి శని తొమ్మిదింటికి వస్తాడు కొంతవరకు పర్వాలేదు కానీ గురువు కూడా కర్కాటక నుంచి ద్వాదశానికి ఉచ్చకపోతున్నాడు మరి డిసెంబరు ఐదో తారీఖు గురువు మారుతాడు నవంబర్ ఇరవై ఏడు శని మారుతాడు అక్కడి దాకా మాత్రం ఈ శం కర్కాటక రాసి పరిస్థితి చెప్పాలి అంటే కుర్చులో ఎలకబడ్డ సామెత అంటారు అంటే ఉద బాధ ఎట్టా ఉంటుంది అనేది దానికోసం ఉదాహరణ చెప్పా అంతేగాని కర్కాటక రాశి వాళ్ళు కుర్చులో పడతారు కుర్చులో బయటికి రాలేదు అని కాదు కొన్ని కొన్ని బాధలు అట్లా ఉంటాయి ఇప్పుడు అదే ఈత ఉన్నాడు బాగా ఈత కొడతాడు ఏం బలవాలేది వెళ్ళిపోతాడు సుడు వస్తుంది ఆ సుడి బయటికి రాలేదు ఆ సుడిలోంచి బయటికి రావటమా ప్రాణం పోవటం అనేది కష్టభరితం ఈ కర్కాటక రాశి యొక్క స్వభావం ఎట్లాంటిదంటే చాలా మంచి గుణం కలిగిన స్వభావం ఈ కర్కాటక రాశికి తొమ్మిది గ్రహాల్లో ఏ గ్రహం కూడా శత్రువు కాదు అన్ని గ్రహాలు మిత్రత్వం కలిగిన గ్రహాలు తర్వాత ఈ కర్కాటక రాశి యొక్క స్వభావం ఈ కర్కాటక రాశి వాళ్ళు మీద ఎవరికైనా శత్రుత్వం ఉండొచ్చు కానీ ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎవరి మీద ఎవరి మీద శత్రుత్వం ఉండదు ఈ కర్కాటక రాశి చాలా మంచి రాశి ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రశాంతత ఓడ్పు అందరి కూడా ప్రేమ శత్రువు ఎందుకు కూడా శత్రుత్వం అనేది ఉండదు అందరూ బాగుండాలి ఎవరు చెడిపోకూడదు ఎవరికైనా కష్టం వస్తే వాళ్ళకి సహాయం చేద్దాం ఎవరైనా ఉంటే పక్క వాళ్ళు తినకపోతే వాళ్ళకి పెట్టకుండా తిందామనే మనస్తత్వం ఉండదు ఎవరు బాధ వచ్చినా వాళ్ళని పలకరించడం ఆఖరికి వాకిట్లో కడుక్కుంటే వాళ్ళు వచ్చినా సరే ఏమయా నీ పరిస్థితి ఏంది అడిగి పది పలగలిచ్చి మాట్లాడేటువంటి మనస్తత్వం ఈ కర్కాటక రాశికి ఉంటుంది మరి ఇది ఎటువంటి రాశి అంటే కర్కటస్య నిశాకర కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి ఈ చంద్రుడు లేకపోతే మనకి ఏమీ లేదు చల్లదనం అంతా వచ్చేది చంద్రుడి వల్లే పొద్దున్నే వాకింగ్ చేయమంటారు ఆ చంద్రుడు యొక్క ప్రసరణ వల్ల కింద నేల మీద మొక్కలు గడ్డి కూడా చల్లటి నీరు తగిలి చల్లబడి ఉంటుంది అందులో ఔషధులు ఉంటాయి ఆ కాళ్ళకు ఆ ఓషధులు తగిలితే అసలు ఆ రోజుల్లో చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు అట్లా ఉంటే చంద్రుడి వల్ల అనారోగ్యాలు పోతాయి అటువంటి చంద్రుడికి ఇప్పుడు చాలా కష్టదశ దాదాపు మంచి రోజులు రాబోతు ఉన్నాయి నవంబర్ ఇరవై ఏడు తర్వాత నుంచే బాగుంటుంది అయితే ఏందా అంటే అక్టోబరు ఇరవై మూడు నుంచి కర్ కార్తీక మాసం ప్రారంభమైంది మరి నవంబర్ ఫస్ట్ తారీఖు ఏకాదశి రెండో తారీఖు చిలుకు ద్వాదశి అంటారు కార్తీక మాసం నెల మొత్తంలో చాలా విశేషమైన రోజులు ఇవి మరి మాసం తొలి ఏకాదశి అంటారు ఆ తొలి ఏకాదశి టైంలో మరి శ్రీమన్నారాయణుడు పాల సముద్రంలో యోగ నిద్రలోకి వెళతాడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున భూలోకంలో తులసి వనానికి వస్తాడు చాలా పుణ్యమైనటువంటి రోజులు ఇంతకుముందు నాలుగు ఐదు నెలలుగా వర్షాలు వచ్చి పంటలు పోయి మరి బతుకు తెరువు లేక చాలా కష్టాలు పడుతున్నారు జనం ఈ కష్టాల నుంచి పోవాలంటే ఈ కార్తీక మాసం ఎట్లాంటిదంటే విష్ణుమూర్తిని ఈశ్వరుణ్ణి బ్రహ్మని ముగ్గురిని పూజించే నెల ఈ కార్తీక మాసం బ్రహ్మకు లేదు కదండీ ఏం చెబుతున్నాను అంటారు బ్రహ్మకి పూజ ఉన్నది మీకు అర్థం కాదు జ్యోతిస్వరూపం బ్రహ్మ దీపారాధనే బ్రహ్మస్వరూపం ముందు దీపారాధనతో ప్రారంభమవుతుంది దీపావళి పండుగ రోజు నుంచి కార్తీక మాసం మొత్తం నెల జ్యోతి మరి దీపారాధనతో పూజ ప్రారంభమవుతుంది తర్వాత మరి అమ్మవారిని గౌరీదేవి పూజ మరి ఈశ్వరుడికి అభిషేకం సత్యనారాయణ స్వామి వ్రతం అందులో ఫస్ట్ తారీఖు ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చాలా విశేషమైంది రెండవ తారీఖు రోజున క్షీరాబ్ది వ్రతం అంటారు మరి ఈ క్షీరాబ్ది రోజున తులసి వనంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు కాబట్టి ఉసిరిగ మొక్క తులసి మొక్క దగ్గర దీపారాధన చేసి పూజ చేసి వెండి ప్రమిద బంగారపు ఒత్తి నెయ్యి ఉసిరికాయ ఇవి దానం ఇవ్వడం చాలా విశేషమైన రోజులు ఈ కర్కాటక రాశి వాళ్ళు బాధల నుంచి పూర్తిగా తప్పించుకోవాలంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ పనిచేస్తే సమస్త దోషాలు పోయి అన్ని విధాలా బాగుంటారు స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవ్వడూ లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడిన వాడు ఎవడూ లేడు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజీ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లో పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది ఉన్నారు సరే వాళ్ళ బతుకు చెప్పక్కర్లా కూలి ప్రైవేట్ జాబులు చేసుకునేవాళ్ళ పరిస్థితి చెప్పని అవసరంలా నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాడు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుడిని పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట తల్లిదండ్రుల్ని తల్లిదండ్రులని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరుతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా తు బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్యాభర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు మెచ్చడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లలకి కన్నావు నీ దానిని ఉద్యోగం చేసే పిల్లలు పిల్లల్ని నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె మెరిగింది మరిగింది తెలుగొడితో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి దాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపట్టలే చివరికి భార్య గత అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే అయినా బాధ్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకునేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అని వంశపార వంశపారణల్లో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దామనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వెయ్యాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యని భర్త అత్త మామలని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఇన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చాయి ఇది ప్రతి రాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి